హాయ్ అండి, Sri Bhava Handlooms స్వాగతం. ఈరోజు మేము చూపిస్తున్న చీరలు కాంచి బోర్డర్ శారీస్. ఇది స్కై బ్లూ కలర్ శారీ అండి. గ్రీన్ కలర్ అంచు, పైట చెంగు కూడా గ్రీన్ కలర్లో వచ్చింది. శారీ మొత్తం గోల్డ్ కలర్ బుటాలు వచ్చినాయి. Green colour blouse. ఇది వేరే శారీ అండి, blue colour sari. Gold colour బుటాలు వచ్చినాయి అండి. చూడండి అన్నీ శారీ మొత్తం గోల్డ్ కలర్ బుటాలు, నెమలి బుటాలు. శారీ ప్రైస్ వచ్చేసి 4000 అండి. శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే మేము ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి. ప్యూర్ మగ్గం మీద నేసిన పట్టు చీరలు, కంచి బోర్డర్ పట్టు చీరలు. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. శారీస్ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మరిన్ని శారీస్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.